హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ వీల్ చైర్లు ఏంటి అనుకుంటున్నారా? ఈరోజైతే మేము హాస్పిటల్కి వచ్చామండి ఖతర్లో. మా అక్కకైతే బాగాలేదు, నాతో పాటు పనిచేస్తుంది కదా మా అక్క, ఇద్దరం కలిసి చేస్తాం కదా. ఆ అక్కకైతే బాగాలేదని చెప్పేసి వచ్చినాం హాస్పిటల్కి. వచ్చాము, ఆల్రెడీ చూపించుకున్నాం, అయిపోయింది. ఇంకా వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే లోపల వీడియో తీయలేదు నేను, ఎందుకంటే చెవు పోటండి, మామూలుగా ఏదో వచ్చింది చెవులో, ఏదో ఇన్ఫెక్షన్లా వచ్చిందనమాట. దానికోసం అని చెప్పేసి చాలా నెలల నుంచి బాధపడుతుంది, 4-5 నెలల నుంచి. మా వాళ్ళు అయితే హాస్పిటల్కి తీసుకెళ్తాను తీసుకెళ్తానని చెప్పి అయితే హాస్పిటల్కి చూపించలేదు. ఆఖరికి ఏదో రకంగా వాళ్ళు ఇంకా వెళ్ళమని చెప్పారు. ఈరోజు ఎప్పటి నుంచో అడుగుతుంటే ఈరోజు పంపించారనమాట మా అక్కని. మా అక్కతో పాటు నేను కూడా వచ్చాను జతకి, ఇద్దరము వచ్చామన్నమాట హాస్పిటల్కి. హాస్పిటల్ చూపించుకున్నాం, అయిపోయింది. ఇంకా ఏమన్నారంటే హాస్పిటల్, ఇంకా ఇక్కడ హాస్పిటల్ గురించి తెలియంది ఏముందండి, ఇంకా ఏముంటుంది ఇంక ఇక్కడ అంత ఏమి చూడరు కదా, ఇంకా ఏదైనా ఒకటే మెడిసిన్ ఇస్తారు కదా. ఆల్రెడీ ఒకసారి వెళ్ళింది అంతకుముందు, కానీ మెడిసిన్ తగ్గలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ మళ్ళీ అడిగితే మళ్ళీ పంపించారనమాట. అదైనా ఎప్పటి నుంచో అడిగితే ఆఖరికి తర్వాత పంపించారు. తర్వాత అయితే మళ్ళీ మెడిసిన్ తీసుకుంది, అయినా కానీ ఏం తగ్గలేదులేండి. ఇంకా అప్పుడు వీడియో పోస్ట్ చేయలేదు నేను. అలా అయితే ఇంకా మా ఇద్దరం హాస్పిటల్కి వచ్చాం. ఎంతండి ఒక 5 నిమిషాలు కూడా చూడలేదు డాక్టర్ అయితే. ఇలా లోపలికి వెళ్ళింది. నేను ఇంకా మా అక్క ఒక అరగంటకు వచ్చిద్దేమో లేకపోతే అని చెప్పేసి నేను బయట కూర్చొని వెయిట్ చేస్తున్నాను. ఇలా వెళ్ళింది, ఇలా వచ్చేసింది. అసలు డాక్టర్ చూసారో లేదో నాకే డౌట్ వచ్చింది. డాక్టర్ అసలు ఉన్నారా అంటే ఉన్నారో చూసారు, అసలు టచ్ కూడా చేయలేదంటండి. మామూలుగా ఇలా చూసేసి ఏం లేదని చెప్పేశారంట వెంటనే. అంతేనండి, ఇక్కడ హాస్పిటల్ అలానే ఉంటాయి, ఇంకా తప్పదు, ఇంకా ఏదైనా తప్పదు కదా. ఇక్కడ చూపించుకుని కన్నా మన ఇండియాలో చూపించుకోవడం చాలా బెటరు. మన ఇండియా మెడిసిన్ కూడా బాగా పనిచేసిద్ది కూడా. ఇక్కడ మెడిసిన్ అసలు పనిచేయదండి, ఇంకా తప్పదు. ఇంకా మనం ఎందుకంటే మన అవసరం కోసం వచ్చాం కదా, ఇంకేదోలా అడ్జస్ట్ అయిపోవాలి 2 years ఇంకా. అలా అయితే హాస్పిటల్ నుంచి అయితే మేము బయలుదేరిపోయి వచ్చేసినాం. ఇంకా మా డ్రైవరే తీసుకెళ్ళారండి మమ్మల్ని. డ్రైవర్ ఫోన్ చేసి చెప్తే తీసుకొచ్చారనమాట. ఇంకా ఇక్కడే దగ్గరలో గ్రాండ్ హైపర్ ఉంటే గ్రాండ్ హైపర్కి వచ్చినాం. ఇంకా కొంచెం సామాన్లు కొనుక్కుందామని చెప్పేసి వచ్చామన్నమాట. మా పర్సనల్ సామాన్లు ఉంటాయి కదా, కొనుక్కుందామని చెప్పి వచ్చినాం. ఎందుకంటే మా మేడం ఏమీ వద్దండి, సబ్బు షాంపూ ఏమీ వద్దాం, అన్నీ మేమే కొనుక్కోవాలి. ఇలా బయటకు వచ్చినప్పుడు అయితే మాకు కావాల్సినవి ఏమైనా ఉంటే తీసుకుంటాం. చూస్తున్నారు కదా కేకులు. మేము వచ్చిన రోజు అయితే ఆగస్టు 15 రోజు అనమాట. జెండా కేక్ వేసారు చూసారు కదా, దానికోసం అని తీసాను. కరెక్ట్గా ఆ రోజే మేము హాస్పిటల్కి వెళ్ళాం. ఆ రోజు చేసిన కేక్ అనమాట, చేసిన కేకులు అనమాట ఇవి. చూసారు కదా మన ఇండియా జెండా కేక్ చేశారు. అందుకనే అక్కడ కేక్ దగ్గర వీడియో తీసాను దానికోసం అని చెప్పేసి. అలా అయితే గ్రాండ్ అయిపోయారండి. ఇది చిన్నదే, మరి అంత పెద్దది కాదు. ఇది మమోరాలో ఉంటుంది కదండి, అదే చిన్న మమోరా ఉంటుంది కదా దాంట్లో అనమాట. అలా అయితే కొన్ని సామాన్లు తీసుకున్నాం మాకు కావాల్సినవి అన్నీ. సరేలే జమ్మియాకి వచ్చాను కదా అని చెప్పేసి మీకు జమ్మియా కూడా చూపిస్తున్నాను అనమాట. సామాన్లు చిన్నదే బాగానే ఉన్నాయి, రేట్లు అవి పర్లేదులేండి. ఇక్కడ మేము ఎప్పుడైనా ఇక్కడే డబ్బులు కడతాక ఎక్కడికి వస్తామండి, బ్యాంక్ దగ్గరికి కూడా. బ్యాంక్ కూడా ఇక్కడే ఉంటుంది, దీని పక్కన వెస్టర్న్ యూనియన్, దాని దగ్గరికి వస్తాం. అక్కడికి వచ్చినప్పుడు ఇంకా మాకు నచ్చినవి ఏమైనా తీసుకుంటాం. ఇక్కడైతే చికెన్ తీసుకుందామని చూసాం, అది తీసుకున్నాం లేని చికెన్ కూడా తీసుకున్నాం. చికెన్ లివర్లు ఉంటాయి కదండి, అవి తీసుకున్నాం అనమాట. అన్నీ ఫ్రీజర్లో ఉంటాయి కదండి ఇక్కడైతే ఫ్రెష్, మనకి ఏం అంత ఏం దొరకవు. ఇవన్నీ ఫ్రీజర్లో ఒక 5-6 నెలలు సంవత్సరాలు పెట్టేసింది ఆ ఫ్రీజర్లో అమ్ముతూ ఉంటారు. ఫ్రీజర్లో ఇంకా అయ్యే తినాలి తప్పదు. ఇంకా అవి తిన్నా ఒకటి తినకపోయినా ఒకటి, టేస్ట్ ఉండదు ఏముండదు, కానీ తినాలి కదా తప్పదు, ఇంకా తినాలంతే. చూసారు కదా చేపలు, చూసారు కదా ఇవన్నీ అయితే చేపలు చేసేసి అలా ప్యాకింగ్ వస్తాయన్నమాట. ఇలా ఇంత ఇంత ఐస్లో ఉన్న చేపలు మనకి ఏం టేస్ట్ ఉంటాయి, చప్పగా ఉంటాయి కదా అవి అనమాట. ఇవన్నీ చేపలు మీకు చూపింటున్నాను, కానీ మేము తీసుకోలేదు, ఇవన్నీ చూపింటున్నాను అంతే, వెళ్ళాం కదా అని చెప్పేసి. అదిగోండి ఇవన్నీ అయితే ఫ్రీజర్లో అనమాట. మొత్తం చికెను, లహము, ఫిష్ మొత్తం అన్నీ అనమాట. ఇవన్నీ ఫ్రీజర్లో అయ్యి అలా గడ్డలు కట్టేసి ఉంటాయి. ఇవే ఇంకా ఫ్రీజర్లో అయ్యే వండుకుంటారు చాలామంది. ఫ్రెష్ అయితే మనకి ఎక్కువ రేటు కూడా ఉంటాయి. అయ్యే ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళాం, మేము ఏం తీసుకోలేదండి. మామూలుగా జమ్మి అయితే చూపించాను, గ్రాండ్ హైపర్కి వెళ్ళాము కదా అని చెప్పేసి మేము అలా అలా తిరిగామన్నమాట మా అక్క నేను. తర్వాత ఇంకా అలా అయితే మాకు కావాల్సింది తీసేసుకుని మేము ఇంకా తోటకూర కూడా తీసుకున్నాం. దీంట్లోనే మన ఇండియా కాయగూరలు ఉన్నాయేమో అని చెప్పేసి వచ్చామన్నమాట, తీసుకుందామని చెప్పేసి. ఎందుకంటే ఫ్రీజర్లో ఈ చికెను ఇవన్నీ తిని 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 బోరు కొట్టింది అనమాట. దానికోసమని ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు మన ఇండియా కాయగూరలు మా డబ్బులతోనే కొనుక్కుంటాం. ఎప్పుడైనా కొనుక్కోవాలి అనుకున్నప్పుడు, ఇంకా తినాలనిపించినప్పుడు కొనుక్కోవాలి, ఇంకా కొనుక్కుంటాం అనమాట. అలానే కొన్ని తీసుకున్నాం. అలా అయితే ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇవే మా అక్కకి ఇచ్చిన మెడిసిన్ అయితే. ఇవి అయితే వేసుకుంది కానీ ఏం తగ్గలేదండి. ఆల్రెడీ సేమ్ మెడిసిన్ అంతకు ముందు కూడా ఇచ్చారు, సేమ్ అయ్యి అలానే తగ్గలేదు. కానీ వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక మెడిసిన్ రాసిస్తారు కదా, అంతే. ఇవి కూడా అంతే. రేటు మాత్రం ఎక్కువే తీసుకున్నారు, బిల్లు అయ్యి రేట్ ఎక్కువ తీసుకున్నారు, కానీ మెడిసిన్ మాత్రం అయితే ఏం తగ్గలేదు. మా అక్క అయితే వచ్చిన తర్వాత ఇంకా సూపించుకుని కూర్చుంది. నేనైతే వీడియో తీసిన ఇదే తోటకూర కొనుక్కున్నామని చెప్తున్నాం కదా, ఇదే అనమాట తోటకూర తీసుకున్నాం. ఇదైతే 3 రూపాయలు, 3 రియల్ అనమాట తీసుకున్నాం. ఎందుకంటే ఫ్రెష్గా ఉందని చెప్పేసి తీసుకున్నాం. తోటకూర ఫ్రై చేసుకుందామని చెప్పేసి తీసుకున్నాం. అదిగోండి మా అక్క నేను కాసేపు మాట్లాడుకున్నాం, కానీ నేను వాయిస్ అయితే తీసేసినాను అక్కడ, ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి వాయిస్ తీసేసాను.
ఇది వచ్చేసి ఈ వీడియో వచ్చేసి అయితే మా మేడం కూతురు ఇంట్లో ఉన్నాం కదండి, అక్కడ అనమాట ఈ వీడియో. అలా మన ఇండియా తోటకూర కొనుక్కు తెచ్చుకుని కర్రీ అయితే వండుకున్నాం. పప్పు తోటకూర వండినట్టుంది మా అక్క, గుర్తులేదంతా. ఇది ఎప్పుడో తీసిన వీడియో అండి, ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. మా అక్కకైతే పాపం చెవు బాగా పోటు వచ్చేస్తుందంట, అసలు చాలా బాధపడిందండి చెవు గురించి. కానీ అదైతే తగ్గలేదు. అలా అలా ఇంకా అక్కడైతే అవ్వలేదు, ఇండియా వచ్చేసాము. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇండియా వీడియోస్ కూడా వస్తాయి ఇంకా, అందుకని పాత వీడియోస్ ఉన్నాయని చెప్పేసి నేను ఎడిటింగ్ చేసి పెడుతున్నాను అనమాట ఈ వీడియోస్. అలా అయితే ఇంకా మేము హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా ఆ రోజు నైటే మళ్ళీ బయటకు తీసుకెళ్ళారండి. హాస్పిటల్కి తీసుకెళ్ళారు కదా, పోనీ బాగాలేదు కాసేపు పడుకోండి అని కూడా అనలేదు. మేడం వాళ్ళ కూతురు అయితే సాయంత్రం మళ్ళీ తీసుకెళ్ళిపోయింది. మా అక్క అయితే మా బావతో ఫోన్ మాట్లాడుతుంది అనమాట. మా బావగారు కూడా మాట్లాడుతున్నారు, అది ఎంతసేపు వీడియోలోనే నీకు ఎంతసేపు ఎప్పుడు చూసినా వీడియో ఫోన్ ఇచ్చుకునే ఉంటావు అని అంటున్నారు నన్ను, అందుకని చెప్పి నవ్వుతున్నాను అనమాట, అంతే. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీలైతే మన ఇండియా హాస్పిటల్లోనే చూపించుకోండి.